తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే. గురుదేవుల పాదములకు పట్టి నమస్కరిస్తూ శ్రీ గురు చరిత్రకు అందరికీ కూడా స్వాగతం. గత భాగంలో బ్రహ్మదేవుడు కలిపురుష సంవాదమును ప్రారంభించుకుంటూ ఉన్నాము. కలియుగంలో పురాణములను వినేవారిని, గురుసేవ చేసేవారిని నీవు వారి యొక్క నీడను కూడా తాకలేవు అని కలిపురుషుడుకు బ్రహ్మదేవుడు ఆదేశమునిస్తే కలిపురుషుడు అడుగుతాడు, ఎందుకు గురువు అంత గొప్పవాడయ్యాడు, గురుసేవ చేసుకునే వారి దగ్గరికి నేను ఎందుకు వెళ్ళలేను అని చెబితే బ్రహ్మదేవుడు ఈ విధంగా గురువు యొక్క మహిమను చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నాడు. ఆ యొక్క గురు మహ మహిమను చెప్పేటువంటి ఒక గొప్ప పురాణగాథ ఉంది. ఓ కలిపురుష, దానిని ఆలకించు, నీ సందేహాలన్నీ కూడా తీరతాయని చెబుతూ, పూర్వం అంగీరసుడు అనేటువంటి ఒక బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన గోదావరి నదీ తీరంలో ప్రశాంత వాతావరణంలో ఆశ్రమం నిర్మించుకుని తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. ఆయన ఆశ్రమం ఎప్పుడూ కూడా మునులతోనూ శిష్యులతోనూ కలకలలాడుతూ ఉండేది. ఎక్కడెక్కడి నుంచో మునులు ఋషులు వచ్చి అంగీరసుని తమ యొక్క సందేహాలు అడిగి వాటిని తీర్చుకుంటూ ఉండేవారు. యోగ రహస్యాలు తెలుసుకుంటూ ఉండేవారు. ఎందరూ వచ్చినా కూడా ఆ ఆశ్రమంలో కందమూల ఫలాలకు కానీ పుష్పాలకు కానీ లోటు అనేది ఉండేది కాదు. అలా వచ్చిన వారిలో వేదధర్ముడు అనేటువంటి ఒక ముని కూడా ఉన్నాడు. ఆయన పైనుడు అనేటువంటి ఒక మహర్షి కుమారుడు శిష్య బృందంతో వచ్చి అంగీరసుని వనంలోనే తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆయన శిష్యులలో దీపకుడు అనేటువంటి ఒక అగ్రగణ్యుడు, బుద్ధిలోనూ గుణంలోనూ వినయంలోనూ విధేయతలోను నిష్ఠలోనూ చెప్పుకోదగినటువంటి శిష్యుడు ఉన్నాడు. అతడు సమస్త వేద వేదమును వేదాంగములను అభ్యసించినాడు. అయినా కూడా గృహస్థాశ్రమం స్వీకరించలేదు. బ్రహ్మచారిగానే జీవితాంతము ఉంటాను, గురుసేవ చేస్తూ తరిస్తాను అని దృఢంగా నిశ్చయం తీసుకున్నాడు. గురువుగారు కూడా సరేనాయన అలాగే చెయ్యి అన్నాడు. దీపకుడు ఈ విధంగా పరమానందభరితుడై గురుసేవలో కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు దీపకుడు వేదధర్ముణ్ణి సేవ చేస్తూ ఇలా అన్నాడు, గురుదేవా, నాకు ఒక చిన్న సందేహం ఉంది, అడగమంటే అడుగుతాను అన్నాడు. వేదధర్ముల వారు అడగయా అన్నాడు. దీపకుడు గురుదేవుని యొక్క పాదములు నొక్కుతూ, గురు శిష్య పదములకు సమగ్రంగా అర్థం వివరించండి గురుదేవా అన్నాడు. అప్పుడు వేదధర్ముడు ఆనందంతో ఇలా చెబుతూ ఉన్నాడు, నాయనా, లోకంలో హితం చెప్పిన వాడల్లా కూడా గురువే అవుతాడు. ఒక్క అక్షరం పాటి జ్ఞానాన్ని బోధిస్తే చాలు అతను గురువుగా భావించబడతాడు. జీవితంలో మనిషికి చాలామంది గురువులు ఉంటారు. వారిలో ఉత్తములు ఉంటారు. మొట్టమొదట గురువు కన్న తల్లి గురువు, ఆ తర్వాత తండ్రి మరొక గురువు, ఇంటికి పెద్దవాడు కూడా గురువే, అంటే అన్నగారు కూడా గురువుతోటి సమానము, మేనమామ గారు కూడా గురువే, పిల్లనిచ్చినటువంటి అత్తమామలు తండ్రి యొక్క తల్లిదండ్రులు అంటే తాతగారు కూడా గురువులే, తల్లి యొక్క తల్లిదండ్రులు, వీరంతా కూడా మంచి చెబుతారు కాబట్టి గురువులే. ఉపనయన సమయంలో బ్రహ్మోపదేశం చేస్తాడు కాబట్టి కన్నతండ్రి కూడా గురువే.
వేదశాస్త్రాలను కూడా అతడే నేర్పితే అతడి గురుత్వం అనేది రెట్టింపు అవుతుంది. వేరొకరు వేరొక ఎవరైనా సరే వేదశాస్త్రాలు నేర్పితే అతడు ఉత్తమ గురువు అవుతాడు. సంగీతము, శిల్ప, లౌకిక విద్యలు నేర్పిన వారు కూడా గురువులుగానే పరిగణింపబడతారు. సంసార సాగరాన్ని తరింపడానికి, జనన మరణాల చక్రం నుంచి బయటపడడానికి ఏకైక మార్గమైనటువంటి బ్రహ్మజ్ఞానాన్ని ఉపదేశించేవాడు పరమ గురువు అనబడతాడు. అతడు పరతత్వం వీరన్నిటికంటే కూడా గొప్ప స్థానంలో ఉంటాడు. అతడే త్రిమూర్తి స్వరూపుడుగా కూడా చెప్పబడుతూ ఉన్నాడు. సకల దేవతా స్వరూపం కూడా అంటూ ఉన్నాడు. మానవ రూపంలో ఉన్నాడని గురువును అవమానించాల్సినటువంటి అవసరం లేదు. బ్రహ్మజ్ఞానంతో నిన్ను బ్రహ్మమునకు చేరువ చేసేవాడే, పరబ్రహ్మమంతటి వాడే గురువు. వీరేగాక రకరకాల దేవతా ఉపాసనలు, మంత్రాలు, వ్రతాలు ఉపదేశించేటువంటి వారు కూడా గురువులుగా చెప్పబడుతూ ఉంటారు. దీక్షలు ఇచ్చేవారు గురువులుగా అంటారు, ఆచార్యులు ఉంటారు. గురి కుదుర్చుకొని శ్రద్ధతో గురుసేవ చేయాలి. ఇహపరాలలో శ్రేయస్సును కలిగించేవాడు గురువు. సద్గురువును ఆశ్రయిస్తే సమకూడనిది అంటూ ఏమీ లేదు. బ్రహ్మజ్ఞానము వాదోపవాదాలతో లభించదు, యోగ సాధనతో లభిస్తుంది, తపోనిష్టతో లభిస్తుంది, అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహంతో లభిస్తుంది. వీటన్నిటి కూడా మార్గదర్శకం చేసేవాడు గురువు మాత్రమే. మానవ రూపంలో అవతరించినటువంటి నారాయణుడు కూడా సద్గురువును ఆశ్రయించినాడు. శ్రీరాముడు వశిష్ఠ విశ్వామిత్రులను గురువులుగా స్వీకరించినాడు. శ్రీకృష్ణుడు సుదాముడు మొదలైనటువంటి మిత్రులతో కలిసి సాందీపని మహర్షి వద్ద గురుసేవలు చేసి వేద విద్యలను అభ్యసించడం జరిగినది. శ్రీకృష్ణుని జగద్గురువుగా పరబ్రహ్మంగా గుర్తించిన తర్వాత సహాధ్యాయులు గురువు కూడా తమ తమ యొక్క భాగ్యానికి ఆనందించి తరించడం జరిగినది. కానీ లీలానాటక సూత్రధారి అయినటువంటి పర శ్రీకృష్ణ భగవానుడు కూడా గురు శుశ్రూషకు వల్లనే నేను ఇంత స్థాయికి వచ్చాను అని గర్వంగా చెప్పుకునేవాడు. అది గురువు యొక్క గొప్పతనము, గురు సేవ యొక్క గొప్పతనము. కాబట్టి గురు మహిమను వర్ణించడం అనేది సామాన్యమైనటువంటి విషయము కాదు. అసలు ఒక్క గురువు అనేటువంటి శబ్దం శబ్దమే అత్యంత మహిమాన్వితమైనది. గుకార రకార మకారములతో కలిసి కలిగినది గురు శబ్దము అంటారు. గకారము రేఫము రెండు కూడా హల్లులు అంటారు. అచ్చులు హల్లులు అని ఉంటాయి కదా తెలుగులో. అందులో గకారమును రకారమును రెండింటిని కూడా హచ్చులు అంటారు. దీంట్లో గకారము అనేది సర్వసిద్ధిప్రదము. అంటే గకారమును జపిస్తే సర్వసిద్ధులు వస్తాయి. అందుకే గణపతిని జపిస్తే, గణపతి పూజ చేస్తే సర్వసిద్ధులు అనేవి వస్తాయి. ముందుగా ఏ పూజకైనా గణపతి పూజ చేస్తారంటే సర్వసిద్ధి రావడం కోసం. ఆ తర్వాత రకారము అనేది సర్వపాపనాశనకము. ఈ ఉకారము అవ్యక్త అచింత్య విష్ణుతత్వానికి వాచకం. అంటే కనపడదు ఇందులో ఉకారం అనేది. గురు అన్నప్పుడు ఊ అనేది పలుకుతుంది కానీ మనకు కనపడదు. ఆ విధంగానే శ్రీమన్నారాయణుడు ఏ విధంగా కనపడకుండా మనల్ని రక్షిస్తూ ఉంటాడో ఉకారము అనేది అచింత్య విష్ణుతత్వానికి వాచకము. అందుకే రెండు హల్లులకు అది ప్రాణమైంది. ఆ విధంగానే గురు శిష్య సంబంధానికి జ్ఞానము అనేది ప్రారంభము, అచ్చునే ప్రాణము అంటారు. దానివల్లనే హల్లులు అనేవి ప్రాణులు అవుతాయి. ఇందులో వర్ణాది దేవతలు ఉన్నారు. గకారానికి గణపతి, రకారానికి అగ్ని, ఉకారానికి విష్ణువు అధిదేవతలు.
రకంగా గురు మంత్రమే ఒక గురు శబ్దమే ఒక మంత్రంతో సమానం. ఇది చతుర్విధ పురుషార్థాలను కూడా కల్పిస్తుంది కాబట్టి శిష్యుడిని జ్ఞాన దీపికలా ముందుకు సాగిస్తుంది కాబట్టి గురువును మించినటువంటి వ్యక్తి ఎవడూ లేడు అని చెబుతూ ఈ శిష్యుని గురించి కూడా వివరించాలి, చెబుతాను విను అంటూ మంచి మాటలతో గురువు చేత శాసింపబడేవాడు శిష్యుడు. భోగమోక్ష విషయంగా మంచి రెండు రకాలు ఉంటుంది. గురువులో కొన్ని కొన్ని లోపాలు ఉంటూ ఉంటాయి. కానీ ఆ దోషాలు, ఆ బలహీనతలు వాటిని పది మందికి టముకు వేసి ప్రచారము చేయకుండా కప్పిపుచ్చేవాడు చాత్రుడు. అంటే నీడలాగా గురువు వెంట ఉండి విద్య అనిపిస్తూ సేవించేవాడు అంతేవాసి అంటాడు. ఇలాగ శిష్యులో భేదాలు ఉంటాయి. శిష్యునికి ఏది హితమని భావిస్తాడో గురువు దాన్నే బోధిస్తాడు. మారు మాట్లాడకుండా శిష్యుడి శిరసా వహించాలి. ఇహలోకంలో సుఖాన్ని, పరలోకంలో ముక్తిని ప్రసాదించేది హితము అంటే. ఒక్కొక్కప్పుడు గురువు చెప్పింది ఇహలోకంలో చాలా కష్టంగా అనిపించవచ్చు. అయినా సరే శిష్యుడు కాదు అనకుండా వేద శాస్త్ర పురాణాలు ఏది ఎవరికి హితమో నిర్ణయించాయి. ఆ పరిజ్ఞానంతో గురువు శాసిస్తాడు. ఆచరణకి అనుగుణమైనటువంటి సాధనా సంపత్తిని నేర్పిస్తాడు. నిత్యానిత్య వస్తువు వివేకం కలిగిస్తాడు. భోగాలు క్షణికమని గ్రహించి వైరాగ్యంతో గురుపాదాలను ఆశ్రయించడమే శిష్యుని యొక్క కర్తవ్యము అని చెబుతూ, గురువును ఆశ్రయించినట్లయితే త్రిమూర్తులు తీర్చలేనటువంటి కోరికలను కూడా, అంటే ఆ యొక్క అనుగ్రహాన్ని కూడా గురువు ఇవ్వగలుగుతాడు. కానీ గురువును అవమానించినట్లయితే, గురువు పట్ల అశ్రద్ధ వహించినట్లయితే త్రిమూర్తులు కూడా అతన్ని కాపాడలేడు అంటారంటే బ్రహ్మగారి, మనము సామాన్యుల దగ్గర చేసినటువంటి పాపాన్ని బ్రహ్మగారి దగ్గర చెప్పుకుంటే ఆ పాపం అనేది పరిహారం అవుతుంది. బ్రహ్మగారి దగ్గర చేసినటువంటి పాపాన్ని విష్ణుగారి దగ్గర, విష్ణుదేవుని దగ్గర చెప్పుకుంటే ఆ పాపం పరిహారం అవుతుంది, విష్ణుదేవుడు తీర్చగలుగుతాడు. విష్ణువు దగ్గర చేసినటువంటి పాపాన్ని శివుని దగ్గర చెప్పుకుంటే ఈ పాపాలన్నీ కూడా తీర్చివేయగలుగుతాడు. కానీ బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి దగ్గర చేసినటువంటి పాపాలన్నీ కూడా గురువుగారు చెప్తే ఆయన ఏదో ఒక మార్గాన్ని చెప్పి తన యొక్క అనుగ్రహంతోనే, తన తపశ్శక్తితో ఆ యొక్క పాపాన్ని తీసివేయగలుగుతాడు. కానీ గురువు గారి దగ్గరే మీరు దోషాన్ని వహించినట్లయితే, గురువునే నిందించినట్లయితే, గురువుని దూషించినట్లయితే, గురువుని హేళన చేసినట్లయితే ఆ యొక్క దోషమును కానీ ఆ యొక్క పాపమును కానీ త్రిమూర్తులే కాదు ఈ భూమండలంలో ఎవ్వడు కూడా తీర్చలేడు అని మనకు దత్తాత్రేయ స్వామి వారు మున్ముందు చెబుతూ ఉంటారు. కాబట్టి అది గురువు యొక్క మహిమ, గురువు యొక్క మహిమాన్వితమైనటువంటి గొప్పతనము. కాబట్టి గురువు అంటే త్రిమూర్తి స్వరూపుడని, గురుభక్తి గురు సేవయే భుక్తి ముక్తి ప్రదాయకము అని మన పురాణములు బోధిస్తూ ఉన్నాయి. అటువంటి గురువులకే గురువు అయినటువంటి గురు దత్తాత్రేయుడి చరిత్రను వినాలి అనుకోవడము, చదవాలనుకోవడము పూర్వ పుణ్యముల యొక్క విశేషముతో మాత్రమే కలుగుతుంది. అది వినేటువంటి ప్రయత్నాన్ని మనము చేద్దాము అని చెబుతాను వినండి అని సూత మహర్షి శౌనకాది మహామునులతో చెప్పడం జరిగినది. అప్పుడు మునులంతా కూడా ఇలా అన్నారు, మహర్షి, గురు శిష్యుల యొక్క లక్షణాలు చాలా అద్భుతంగా చెప్పావు, చాలా ధన్యవాదములు. దత్తచరిత్ర వినాలనే కుతూహలం మమ్మల్ని తొందర పెడుతుంది. కానీ ఈ దీపక వేదధర్ముల సంభాషణ మధ్యలోనే ఆగిపోయినట్లు అనిపిస్తుంది. దీపకుడు తన దీక్షను నిజంగా నెరవేర్చుకున్నాడా? జీవితాంతం బ్రహ్మచారిగానే ఉన్నాడా? గురుసేవలో ధరించాడా? కష్టాలు ఎదురయ్యాయా? చివరికి అతనికి ఎటువంటి గురుఫలం దక్కినది?
గురువు ఎలా అనుగ్రహించినాడు, ఇవన్నీ కూడా వచ్చే వీడియోలో సూత మహర్షి వారి యొక్క వాక్కుగా తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై గురుదత్త.